మంగళవారం మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు, అధికారులు ఆయనకు ఆలయ సంప్రదాయ స్వాగతం పలికారు. దర్శనానంతరం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మంగళవారం మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు, అధికారులు ఆయనకు ఆలయ సంప్రదాయ స్వాగతం పలికారు. దర్శనానంతరం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మీడియా మాట్లాడుతూ భువనగిరి పార్లమెంటుకి ఎంపీగా పోటీ చేసినప్పుడు ఇక్కడి ప్రజలు ఓటు వేసి గెలిపించారన్నారు. భువనగిరి ఎంపీగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో పార్లమెంటులో telangana గళం వినిపించి రాష్ట్రాన్ని సాధించామన్నారు. telangana ఇచ్చిన congress పార్టీ పది సంవత్సరాల తర్వాత అధికారంలోకి రావడంతో ఎమ్మెల్యేగా గెలుపొందిన నేను స్వామివారి ఆశీస్సులు తీసుకున్నామన్నారు. పేదల ప్రభుత్వం telangana రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందన్నారు. congress పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజల్లో వెలుగులు నింపుతామన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలకు సామాజిక న్యాయం అందేలా పాలన కొనసాగిస్తామన్నారు. అహంకారపూరితమైన నియంత పాలనకు రాష్ట్రంలో ప్రజలు చరమగీతం పాడనన్నారు.
సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. లక్ష్మీనారసింహస్వామి గోవిందా. కీర్తిం ప్రజాం దదుః భాగధేయే.
ప్రభుత్వం పేదల రాజ్యం వచ్చింది. ఇది ఒక పేదల పార్టీ, telangana ఇచ్చిన పార్టీ congress పార్టీ. తప్పకుండా ప్రజలకు ఇచ్చే హామీలను ఒక క్రమంగా కొన్ని సంవత్సరాల కాలంలో ప్రజల జీవితాల్లో వెలుగు నింపే విధంగా, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఒక సామాజిక న్యాయం తీసుకొచ్చే విధంగా ప్రజాస్వామ్య పద్ధతిలో గతంలో ఏదైతే ఉందో అహంకారపూరితమైన ఈ నియంత పాలనకు చరమగీతం పాడి telangana ప్రజలు కోరుకున్న telangana వచ్చింది. నిజంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు ఒక రాచరిక పాలనపై ప్రజాస్వామ్యం మళ్ళీ బతికింది, ప్రజాస్వామ్యం మళ్ళీ ఈరోజు మళ్ళీ మనం పునరుద్ధరించుకున్నామని చెప్పేసి ప్రజలందరూ కూడా, telangana ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా అడుగుపెట్టడమే కాక గవర్నమెంట్ విప్ప విప్పుగా కూడా ఒక బడుగు బలహీన వర్గాలకు congress పార్టీ ఒక గౌరవం ఇచ్చే విధంగా ఒక పదవి కూడా వచ్చింది. కాబట్టి ఆయనకు కూడా భగవంతుని ఆశీస్సుతోటి మీ అందరికీ మంచి సేవ చేయాలని చెప్పి, ఐలయ్య గారు కూడా ఆలేరు ప్రజలకు మంచి సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ, వరంగల్లో పాలకుర్తి నియోజకవర్గంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఓపెనింగ్ కార్యక్రమానికి పోతూ పోతూ మరి అదేవిధంగా జనగామలో మా తల్లిగారి పేరు మీద నిర్మించిన కోమటిరెడ్డి సుశీలమ్మ వృద్ధాశ్రమం కంప్లీట్ అయింది కాబట్టి త్వరలోనే ప్రారంభోత్సవం చేయాలని చెప్పి ఏర్పాట్లన్నీ పరిశీలించి దా మార్గ మధ్యంలో ఈ దారిలో పోకుంటూ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలి తప్పకుండా అని చెప్పి congress పార్టీ, telangana ఇచ్చిన congress పార్టీ పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ గుడి పుని పునర్నిర్మాణమై congress పార్టీ ఎమ్మెల్యేగా మునుగోడు ప్రజల ఆశీస్సులతో గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి వచ్చి ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ డిసిసి ప్రెసిడెంట్ గారు సంజయ్ రెడ్డి గారు మరియు భరత్ గారు, కౌన్సిలరు, చాలామంది congress పార్టీ నాయకులు, అందరికీ మీ అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకంగా.